పెళ్ళికి ముందు కావచ్చు, పెళ్లి తర్వాత కావచ్చు, ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనేవి ఎక్కువగా ఉంటున్నాయి ఈ జనరేషన్లో. అసలు దానికి మీరు ఏమంటారు?
ఎప్పుడైతే ఒక వ్యక్తి ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటాడో భయంగానే కలుగుతుంది కానీ నిర్భయంగా చేయడు కదా.
అవునవును.
పాయింట్ క్యాచ్ చేసినావా చేయలేదా?
అవునవును. అవునండి. అవునవును.
ఒక స్త్రీ కానీ ఒక పురుషుడు కానీ ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ చేయగానే భయంతో తప్పుతోటి ఎవ్వరు చూడకుండా దాచుకొని చేస్తాడు.
హ్మ్.
ఐసీయూ అనేది ఇక్కడున్న మన చిప్పు చూసి రికార్డ్ చేసేస్తుంది.
ఓకే.
ఇక ప్రతిదానికి వాళ్ళు భయపడతారు. అంటే శారీరకమైన కోరికలు ఎప్పుడైతే మనిషిలో ఒక చెడు వైపు మన మనసును మళ్ళించినప్పుడు అది బ్యాడ్గా బ్యాడ్ కర్మగా ఇక్కడ రికార్డ్ అయిపోతుంది.
హ్మ్.
అది ఎప్పుడైతే బ్యాడ్ కర్మగా ఐసీయూ అనేది ఇక్కడ చూస్తుంది, ప్రతిదీ రికార్డ్ చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు ఇల్లీగల్ కాంటాక్ట్స్తో నువ్వు వెళ్ళావో, ఏమ్మా నువ్వు వెళ్ళావో, దానివల్ల నువ్వు ఇంకొకళ్ళకు హామ్ చేసావు, వాళ్ళ ఫ్యామిలీని హింసించావా, నీ ఫ్యామిలీకి బాధ కలిగించావా. నువ్వు శారీరకంగా ఒక క్షణం సుఖం పడ్డావు అని అనుకుంటున్నావు, దాని పరిణామాలు మాత్రం చాలా గొప్ప ఎక్కువగా ఉంటాయి కదా.
హ్మ్. అవును.